నేను విశ్వశక్తిని ఆకర్షిస్తున్నాను. నేను అదృష్టాన్ని పొందుతున్నాను. నేను ధనవంతుడిని. నా ఆర్థిక స్థితి ప్రతిరోజు మెరుగవుతోంది. నా కలలన్నీ నిజమవుతున్నాయి. నా జీవితం ఆనందంతో నిండి ఉంది. నేను అపార సంపదకు అర్హుడిని. నేను ఆశీర్వాదవంతుడిని. నేను కొత్త ఆదాయ వనరులను, నా సంపద ప్రతి క్షణం పెరుగుతోంది. నా కలలు సాకారమవుతున్నాయి. నేను ప్రేరణతో నిండి ఉన్నాను. నేను విశ్వాన్ని నమ్ముతున్నాను. నేను సౌభాగ్యాన్ని పొందుతున్నాను. నాకు ప్రతిరోజు అన్నీ సమకూరుస్తున్న వాటికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా లోపలి ప్రశాంతతకు ధన్యవాదాలు. నాలోని సృజనాత్మకతకు కృతజ్ఞతలు. నా విశ్వాసాన్ని బలపరిచిన విశ్వానికి ధన్యవాదాలు. నన్ను ప్రేమించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా మార్గాన్ని వెలిగించే కాంతికి కృతజ్ఞతలు. ప్రతి కొత్త ఆశీర్వాదానికి ధన్యవాదాలు. నా హృదయాన్ని నింపే శాంతికి కృతజ్ఞతలు. నా లోపలి బలాన్ని గుర్తు చేసే కష్టాలకు ధన్యవాదాలు. నా జీవితంలోని అద్భుతమైన పాఠాలకు కృతజ్ఞతలు. వీటన్నిటికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ కామెంట్ బాక్స్లో thank you money, thank you universe అని కామెంట్ చేయండి. Thank you money, thank you universe.